రాజ్యాంగ దినోత్సవానికి విచ్చేసినటువంటి ఒక్కరికి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగంకి ఆమోదం తెలియడం జరిగింది. దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ దినోత్సవము భారతదేశం మొత్తం ఘనంగా జరుపుకోవడం మనమందరికీ తెలిసిన విషయమే. అదే సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, వివిధ భిన్నత్వం గల ప్రజానీకం కలిగి ఉన్నారనే ఉద్దేశంతో ఎంతో శ్రమ ఓర్చి తన జీవితాన్నే పణంగా పెట్టి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగమే ఈరోజు భారతదేశానికి మార్గదర్శిగా ఉందని మేము తెలియజేస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రూపొందించిన తర్వాత, పార్లమెంట్లో సమర్పించిన తర్వాత బయటకు వస్తూ ఒక మాట గుర్తు చేసుకున్నారు. మనమందరము భగవంతుడి కోసము ఎంతో అందమైన, ఎంతో గొప్ప గుడి నిర్మించుకుంటే అందులో భగవంతుడి కంటే ముందు దయ్యం వస్తే ఆ గుడిని అలాగే పెట్టుకోగలమా? కూల్చేస్తాం కదా. అలాగే నేను ఎంత గొప్ప రాజ్యాంగాన్ని రూపొందించినా కానీ దాన్ని అమలు పరిచేది పాలకులే. ఆ పాలకుల అమల్లో లోటుపాట్లు ఉంటే ఇంత గొప్ప రాజ్యాంగం కూడా వృధానే అని తెలియజేయడం జరిగింది. అలాగే భారతదేశంలో అట్టడుగున ఉన్న ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే ఈ రాజ్యాంగానికి మాకు విలువని ఆ మహానుభావుడు తెలియజేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఎస్సీ వర్గీకరణ కోసము 30 సంవత్సరాలు ఎస్సీ ఉపకులాలలో ఉన్న ప్రతి ఒక్కరికి ఫలాలు అందాలనే ఉద్దేశంతోనే పోరాటం చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా భారత అత్యున్నత న్యాయస్థానం కూడా ఆగస్టు 1వ తేదీన చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడం కూడా మనకందరికీ గర్వకారణమని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
భారత రాజ్యాంగ దినోత్సవం భారతదేశం మొత్తము జరుపుకోవడం జరిగింది. భారతదేశంలో భారతీయ పౌరులకందరికీ ఒక కవచంలాగా రాజ్యాంగాన్ని నిర్మించిన భారతరత్న అవార్డు గ్రహీత బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, అన్ని విధాల అన్ని వర్గాలకు సమాన న్యాయం కల్పించి రాజ్యాంగంలోని ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా ఈరోజు మనము చదువుతున్నాము. ఈ రాజ్యాంగాన్ని మనము గతంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఈ రాజ్యాంగాన్ని ప్రపంచ మేధావులే ఏ విధంగా అయినా తప్పుదారి పట్టించాలంటే రాజ్యాంగం ముందుకు వస్తుంది. ఈ రాజ్యాంగాన్ని మనం ప్రపంచ మేధావులందరూ ఎన్నో విధాలుగా దాన్ని అడ్డుదారి తీసుకోవాలని ప్రయత్నం చేస్తానా ఎవరి వల్ల కావడం లేదు, ప్రపంచ మేధావుల వల్ల కూడా కాలేదు. అలాంటి రాజ్యాంగాన్ని మన బిఆర్ అంబేద్కర్ మనకు ప్రవేశపెట్టిపోయాడు. ఈరోజు ఈ రాజ్యాంగాన్ని గురించి 1949లో నవంబర్ 26వ తేదీన ఇంప్లిమెంట్ జరిగి ప్రపంచవ్యాప్తంగా ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచి ప్రతి ఒక్క భారతీయ పౌరునికి ఈ రాజ్యాంగం ముఖ్యముడిగా ఉంది. ఇది అందరం గమనించి ప్రతి ఒక్కరికి రక్షణ కవచంలాగా ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తుంది.
దినోత్సవం జరుపుకుంటున్నటువంటి మన భారతీయులందరికీ శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ భారతదేశానికి ఒక రాజ్యాంగం అనేది కావాలని చెప్పేసి ఆనాటి స్వాతంత్ర సమరయోధులు మరియు మంచి మంచి లీడర్స్ సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచనా కమిటీకి అధ్యక్షత వహించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లోనే తన నివేదికను భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ లేనటువంటి రాజ్యాంగము, లిఖితపూర్వకమైనటువంటి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి ఈ రాజ్యాంగము 1949వ సంవత్సరము నవంబర్ 26వ తేదీన ఆమోదం పొందింది. ఆమోదం పొందిన తర్వాత మనకు పూర్తిగా ఈ రాజ్యాంగం అనేది 1950 జనవరి 26వ తేదీన ఇంప్లిమెంట్ కావడం జరిగింది. మరి ఈ రోజున ప్రత్యేకంగా మనం ఎందుకు ఈ రాజ్యాంగాన్ని దినోత్సవం జరుపుకుంటున్నామంటే, మహానుభావులైనటువంటి ఈ రోజున మా అట్టడుగు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, లౌకికవాదము, తర్వాత అన్ని కలగొలిపినటువంటి ఈ రాజ్యాంగాన్ని అప్పుడప్పుడు మనము స్ఫూర్తి తెచ్చుకోవాలని చెప్పేసి 2015వ సంవత్సరమున ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాని మోడీ గారు 2015 నవంబరు 19వ తేదీన ఈ రాజ్యాంగ దినోత్సవం ప్రతి ఒక్కరు భారతదేశంలో జరుపుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ ఆ రాజ్యాంగాన్ని నిపుణంగా చదివి ఆ రాజ్యాంగము రచించినటువంటి అంబేద్కర్ ఆశయాలను మనం సొసైటీలో తీసుకొని పోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా
మనకెంతో పండుగ రోజు. యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన ప్రజాస్వామ్యానికి ఉపయోగపడేటువంటి రాజ్యాంగాన్ని అమలు లేకొచ్చిన రోజు ఈరోజు. దీనిలో ముఖ్య అంశంగా మనము ముఖ్యంగా పండగ వాతావరణం చోటు చేసుకుంది. ఆ రాజ్యాంగ పరిషత్తు సుమారుగా 292 మంది రాజ్యాంగ పరిషత్తు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత జరిగింది. వారు సుమారుగా 22 కమిటీలను వేయడం జరిగింది. దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీగా బాబు జగజీవన్ రామ్ గారు, జగజీవన్ రామ్ కాదు సారీ, అంబేద్కర్ గారు రచనా కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకొని సుమారుగా 2 సంవత్సరంలో 11 నెలల 18 రోజులు రాజ్యాంగ రచన కావించడం జరిగినది. దీనిలో కూడా సుమారు 7 మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇంత శ్రమ కోర్చి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడటకు శాసన, రాజకీయ అన్ని రంగాలు కూడా దీనికి కట్టుబడి ఉంటాయి. కాబట్టి దేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకున్నటకు, వాళ్ళను మననం చేసుకున్నటకు మనము విద్యావంతులైన కానీ ఉద్యోగస్తులు కానీ రాజ్యాంగాన్ని మర్చిపోకోకుండా, దాని ఉనికిని పోగొట్టుకోకుండా ఇతరులకు తెలియపరిచే విధంగా మనము మన కేంద్ర ప్రభుత్వం కూడా 2025 నవంబర్ 26 వరకు 4 విడతలుగా దీన్ని జరుపుకోవాలని ప్రకటించింది. కాబట్టి ఇందులో భాగంగా మన మొదటి రోజు ఈ ప్రయత్నం చేసి ఎంతో ఆనందంగా ప్రొద్దున కూడా చాలామంది జరుపుకోవడం జరిగింది. దీనికి అంతా కూడా చాలా ఆనందపడవలసిన విషయము. మన అంబేద్కర్ గారికి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి పెట్టినటువంటి అంబేద్కర్ గారిని ఎంత కొనియాడినా తప్పు లేదు. కాబట్టి ఈ ఆశయాలను కొనసాగించేదానికోసము మనమంతా మూకుమ్మడిగా ఎప్పటికైనా కూడా ఐకమత్యంతో మెలిగి ఈ రాజ్యాంగ విలువలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. మనకెంతో పండుగ రోజు. యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన ప్రజాస్వామ్యానికి ఉపయోగపడేటువంటి రాజ్యాంగాన్ని అమలు వచ్చిన రోజు ఈరోజు. దీనిలో ముఖ్య అంశంగా మనము ముఖ్యంగా పండగ వాతావరణం చోటు చేసుకుంది. ఆ రాజ్యాంగ పరిషత్తు సుమారుగా 292 మంది రాజ్యాంగ పరిషత్తు బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత జరిగింది. వారు సుమారుగా 22 కమిటీలను వేయడం జరిగింది. దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీగా బాబు జగజీవన్ రామ్ గారు, జగజీవన్ రామ్ కాదు సారీ, అంబేద్కర్ గారు రచనా కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకొని సుమారుగా 2 సంవత్సరంలో 11 నెలల 18 రోజులు రాజ్యాంగ రచన కావించడం జరిగినది. దీనిలో కూడా సుమారు 7 మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇంత శ్రమ కోర్చి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడటకు శాసన, రాజకీయ అన్ని రంగాలు కూడా దీనికి కట్టుబడి ఉంటాయి. కాబట్టి దేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకున్నటకు, వాళ్ళను మననం చేసుకున్నటకు మనము విద్యావంతులైన కానీ ఉద్యోగస్తులు కానీ రాజ్యాంగాన్ని మర్చిపోకోకుండా, దాని ఉనికిని పోగొట్టుకోకుండా ఇతరులకు తెలియపరిచే విధంగా మనము మన కేంద్ర ప్రభుత్వం కూడా 2025 నవంబర్ 26 వరకు నాలుగు విడతలుగా దీన్ని జరుపుకోవాలని ప్రకటించింది. కాబట్టి ఇందులో భాగంగా మన మొదటి రోజు ఈ ప్రయత్నం చేసి ఎంతో ఆనందంగా ప్రొద్దున కూడా చాలామంది జరుపుకోవడం జరిగింది. దీనికి అంతా కూడా చాలా ఆనందపడవలసిన విషయము. మన అంబేద్కర్ గారికి, ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించి పెట్టినటువంటి అంబేద్కర్ గారిని ఎంత కొనియాడినా తప్పు లేదు. కాబట్టి ఈ ఆశయాలను కొనసాగించేదానికోసము మనమంతా మూకుమ్మడిగా ఎప్పటికైనా కూడా ఐకమత్యంతో మెలిగి ఈ రాజ్యాంగ విలువలను కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.